మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ హార్వేర్ వర్క్ టవర్ ఛానల్ ప్రస్తుతాం పాటు దాము బాలద్ గారి సీనియర్ వారితో ఒకసారి మాట్లాడే సార్ నమస్కారం సార్ నమస్క సార్ ట్రంప్ ఇండియాకి అయితే పెద్ద షాక్ ఇచ్చాడని చెప్పుకోవాలి సార్ హెచ్ వన్ బి వీసాల పైన లక్ష డాలర్ ఫీజు అయితే పెట్టడం జరిగింది సార్ ఇది ఇప్పుడు షాకింగ్ గా ఉంది ఎవరైనా ఇప్పుడు ఆ వీసాల కొరకు లక్ష డాలర్లు కడతారా ఇది అసలు ఇంపాసిబుల్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు మరి ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు మరి ఇది ఇండియన్స్ మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది ఇండియన్ కంపెనీల మీద కూడా చాలా ప్రభావాన్ని చూపిస్తుంది కూడా చెప్తున్నారు మరి దీన్ని మోదీ గారు ఎలా హ్యాండిల్ చేస్తారు మరి నిర్ణయం తీసుకోవడం అనుకున్న కారణం ఏంటి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్ యా యాక్చువల్ గా ఒకవైపు అమెరికాకి మనకు మధ్య బైలేట్రుల్ ట్రేడ్ డిస్కషన్స్ జరుగుతున్నాయి ఇండియాలో అక్కడి నుంచి ప్రతినిధి వచ్చాడు ఇక్కడ నుంచి మన అగర్వాల్ అనుకుంటా ఆయన పేరు ఇక్కడ నుంచి ట్రేడ్ ప్రతినిధి చర్చిస్తున్నారు ఇద్దరు కూడా ఒక బయోలేటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ మీద ఒక కొలిక్కి రావడం కోసం చర్చలు జరుగుతున్నాయి మరోవైపు ట్రంప్ పదే పదే ఈ మధ్య మోడీ నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ ఇండియా నాకు చాలా దగ్గర అది ఇది అని మాట్లాడుతున్నాడు మననే బర్త్డే కూడా చెప్పాడు పక్క జరుగుతుంటే ట్రంప్ మూడు ప్రధాన నిర్ణయాలు నిన్న భారతదేశానికి యాంటీగా ప్రకటించాడు మూడిట్లో రెండు ముందు చెప్తాను రెండు ఏంటంటే ఒకటి భారత నుంచి అమెరికాకు ఎక్స్పోర్ట్ చేసే డ్రగ్ కంపెనీల కొంత కంపెనీల్ని లేకపోతే యజమానుల్ని వాళ్ళ ఫ్యామిలీస్ వేసాలని అంతా కూడా రద్దు చేసే ప్రక్రియ దీనికి ట్రంప్ చెప్పే కారణం ఏంటంటే ఫెంటానిల్ అనే ఒక డ్రగ్కి సంబంధించిన కెమికల్స్ని అక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు సో ఇది డ్రగ్ కంట్రీ అని కూడా అన్నాడు ఇండియా అంటే ఈ ఫెంటానిల్ వల్ల ఏమవుతుందంటే ఇది హె హెరాయిన్ కంటే కూడా యాభై రెట్లు ఎక్కువ డేంజరస్ ఫెంటానిల్ అనేది ఈ ఫెంటానిల్ వల్ల అమెరికాలో పరిహేరుకి నలభై ఎనిమిది వేల మంది చనిపోతున్నారు అందుకని యాంటీ ఫెంటానిల్ క్యాంపెయిన్ పేరుతో అమెరికా చేస్తుంది ఈవెన్ కెనడా కెనడా మీద కూడా అనేక ఆంక్షలు ఈ ఫెంటానిల్ కోసమే చేసింది అట్లాగే లాటిన్ అమెరికా దేశాల నుంచి కూడా ఫెంటానిల్ కెమికల్ రావడం వల్ల దాన్ని డ్రగ్గా వాడుతున్నారు దానివల్ల నలభై ఎనిమిది వేల మంది చనిపోతున్నారు అనేది ఆ యాంగిల్లో బిజినెస్ పీపుల్ మీద చర్య తీసుకుని ఇంకా లిస్ట్ ప్రకటించలేదు అని ఇది ఒకటి రెండవది మనకి ఇరాన్లో మనం చాబహార్ అనే ఒక పోర్టులో మనం పోర్టు నిర్మాణం మెయింటెనెన్స్ సంబంధించి మనం ఒప్పందం చేసుకొని ఇరాన్తో చేస్తున్నాం రెండు వేల పద్దెనిమిదిలో ఈ మిగతా ఆంక్షలన్నీ విధించారు ఆయిల్ ఎక్స్ ఇంపోర్ట్ చేయకూడదు అని కానీ చాబహార్ పోర్టుకు సంబంధించి ఎక్సమ్ ఎగ్జంప్షన్ ఇచ్చింది అమెరికా గవర్నమెంట్ దాన్ని ఇప్పుడు రివోక్ చేశారు అంటే ఇప్పుడు బ్యాన్ చేశారు అక్కడ ఇండియన్స్ కానీ కంపెనీలు కానీ అక్కడ పనిచేస్తే వాళ్ళ మీద ఆంక్షలు విధిస్తారు సో దీనివల్ల ఇండియాకి ఇబ్బంది ఎందుకంటే ఆ పోర్టు ద్వారా మనకి డైరెక్ట్గా ఆఫ్ఘనిస్తాన్కి సెంట్రల్ ఏషియాకి రూటు ఉంటుంది లేకపోతే మనం పాకిస్తాన్ ద్వారా వెళ్ళాలి పాకిస్తాన్ మన ఎనిమి అందులో ఆంక్షలు ఉన్నాయి కాబట్టి మనకి ఇది ఇంపార్టెంట్ దాన్ని ఇప్పుడు ఆపాడు సో ఈ రెండు ఇండియాకి ఇబ్బంది కలిగించే విషయాలు ఇది కాకుండా ఒక పెద్ద బాంబు పేల్చ నిన్న ఒక ప్రొక్లమేషన్ రిలీజ్ చేశారు ఆ ప్రొక్లమేషన్ అంటే ప్రకటన అనుకోవచ్చు అదేంటంటే మన ఇండియా మీదే కాదు వరల్డ్ వైడ్గా కూడా అమెరికాలోకి వస్తున్న హెచ్ వన్ బేస్ బి వీసా అప్లికెంట్స్ మీద లక్ష డాలర్లు ఫీజు పెట్టారు ఈ లక్ష డాలర్లు అంటే ఏంటి మన దీంట్లో చెప్పాలంటే ఎనభై ఎనిమిది లక్షల తొమ్మిది వేలు ఇప్పుడున్న ఈ రోజుకి ఉన్న కరెన్సీ అంటే మన డాలర్ మారకం విలువ ఎనభై ఎనిమిది రూపాయలు ఇప్పుడు ఎనభై ఎనిమిది రూపాయల తొమ్మిది పైసలు దాని ప్రకారం ఎనభై ఎనిమిది లక్షలు అనుకుందాం రౌండ్ ఫిగర్ ఎనభై ఎనిమిది లక్షలు ఒక హెచ్ వన్ బీస్ బి వీసాకు మనం అప్లై చేయాలంటే ఫీజు కట్టాలి ఇది నిజానికి లాంటి వార్త అని చెప్పొచ్చు ఎందుకంటే ఇప్పటి వరకు హెచ్ వన్ బి వీసా అంటే ఏంటంటే నాన్ ఇమిగ్రెంట్ స్కిల్డ్ వర్కర్స్కి ఇచ్చే వీసా ఇది మామూలుగా మూడేళ్ళ వరకు ఉంటుంది దీన్ని మళ్ళీ ఇంకొక మూడేళ్ళు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు ఒక్కొక్కసారి గ్రీన్ కి అప్లై చేసి అది పెండింగ్లో ఉన్నప్పుడు మళ్ళీ కూడా ఇచ్చేయచ్చు ఎక్స్టెండ్ చేయొచ్చు ఏదేమైనా ఆరేళ్ళ పాటు అనుకోవద్దు ఈ ఆరేళ్ళ పాటు అక్కడ ఉండాలంటే ఈ హెచ్ వన్ బేబీ సాకి రెన్యువల్ మళ్ళీ రెండు కూడా ఫీజు పెట్టారు సో అంటే మూడేళ్లకి నువ్వు ఎనభై ఎనిమిది లక్షలు కట్టాలి ఇంత కట్టి అక్కడికి వెళ్ళి అక్కడ జాబులు నీకు సంవత్సరానికి ఎనభై ఎనిమిది లక్షలు వస్తుందా యాన్యువల్ ఫీజు ఇది ఎవరి మూడేళ్ళకి కాదు సారీ యాన్యువల్ ఫీజు సంవత్సరానికి ఎనభై ఐదు లక్షలు కట్టాలి సంవత్సరానికి ఎనభై ఐదు లక్షలు నువ్వు కట్టితే నీకు ఎంత జీతం రావాలి కనీసం డబ్బులు రావాలి కదా సో అంటే కోటి డెబ్బై లక్షలు ఎంతో రావాలి సంవత్సరానికి వస్తే కానీ నువ్వు ఇది ఎంట్రీ లెవెల్లో అంత రాదు ఎంట్రీ లెవెల్లో నీకు అంత శాలరీలు రావు అక్కడ కాబట్టి ఈ పరిస్థితులు ఇండియన్స్కి ఈ ప్రభావం ఇది ఓన్లీ ఇండియన్స్ మీద కాదు అందరికీ చేశాడు వాళ్ళు దాంట్లో ఏమంటే యునైటెడ్ స్టేట్స్ ఏలియన్స్ అవుట్ సైడ్ ద యునైటెడ్ స్టేట్స్ ఎంటరింగ్ ఇన్ యుఎస్ అని పెట్టాడు ఇలియన్స్ అని వాడే వాళ్ళు ఎలియన్స్ అని అంటే మనల్ని అంతా ఎలియన్స్ అనే గ్రహాంతర జీవుల్లాగా వాడుతున్నారు వాళ్ళు అంటే బయటి వాళ్ళు బయట బయటి వాళ్ళు యుఎస్ లేకి ఎంటర్ అవుతున్నప్పుడు ఈ రెన్యువల్ ఫీజు అనేది లక్ష డాలర్లుగా ప్రకటించారు దీంట్లో కొన్ని కన్ఫ్యూజన్ ఉంది అంటే రెన్యూ ఆల్రెడీ అమెరికాలో హెచ్ వన్ బి వీసా తీసుకొని ఉంటారు వాళ్ళు రెన్యువల్ చేస్తే వాళ్ళకు కూడా పడుతుందా లేకపోతే బయట నుండి వచ్చే వాళ్ళకే పడుతుందా ఈ కన్ఫ్యూజన్ అయితే ఉంది దీంట్లో అట్లాగే దీంట్లో ఇంకో కొన్ని ఎగ్జాంబిషన్స్ కూడా పెట్టారు ఒకటి నేషనల్ అమెరికా నేషనల్ సెక్యూరిటీకి ఉపయోగపడే స్కిల్డ్ వాళ్ళు ఇప్పుడు నాసాను ఇంకొకటి సైంటిస్ట్ ఇంకొకరు వెళ్తే వాళ్ళకి ఫీజు ఉండదు అట్లాంటివేవో కొన్ని కూడా ఉన్నాయి ఏదేమైనా అమెరికాలో ఈ పెట్టిన ఈ రూల్ ఏదైతే ఉందో నిన్న ట్రంప్ చేసిన ప్రొక్లమేషన్ ఏదైతే ఉందో ఇది ఇండియన్స్ మీద తీవ్ర ప్రభావం చూపుతుంది ఎందుకంటే అమెరికాకి టోటల్గా వన్ ఇయర్లో హెచ్ వన్ బి వీసాలకు అప్లై చేసే దాంట్లో టోటల్లో ఇండియా డెబ్బై మూడు పర్సెంట్ ఉంది అంటే వంద మంది అప్లై చేస్తే ప్రపంచవ్యాప్తంగా డెబ్బై మూడు మంది ఇండియన్సే అప్లై చేస్తున్నారు అంతమంది స్కిల్డ్ వాళ్ళు మన వాళ్ళు వెళ్తున్నారు అక్కడికి సో ఈ డెబ్బై మూడు మంది అంటే యావరేజ్లో లక్ష పదివేల మొ మొన్న లాస్ట్ ఇయర్ లాస్ట్ అంటే రెండు వేల ఇరవై మూడు ఫైనాన్షియల్ ఇయర్ కానీ డేటా తీసుకుంటే అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఫైనాన్షియల్ ఇయర్లో లక్షా పదివేల నాలుగు వందల డెబ్భై మూడు అప్లికెంట్స్ ఉన్నారు హెచ్ వన్ బివిసాలకి సో అంటే ఏంటి సంవత్సరానికి యావరేజ్లో లక్ష మంది ఈ స్కిల్డ్ వర్కర్స్ మన వాళ్ళు వెళ్తున్నారు దీంట్లో రెండు రకాల వాళ్ళు వెళ్తారు ఒకటి అమెరికన్ కంపెనీస్లో పనిచేయడానికి వెళ్ళేవాళ్ళు రెండు మన ఇండియన్ కంపెనీస్ అమెరికాలో యాక్టివిటీస్ చేస్తాయి ఇప్పుడు టీసీఎస్ కానీ ఇన్ఫోసిస్ ఇలాంటివి ఇండియన్ కంపెనీస్ కానీ వాళ్ళకి అమెరికాలో కూడా బ్రాంచెస్ ఉంటాయి ఆ బ్రాంచెస్కి ఇక్కడ నుంచి వీళ్ళు పంపిస్తారు హెచ్ వన్ బివిశా కింద పంపిస్తారు మామూలుగా ఇలా పంపించేటప్పుడు ఏందంటే అంటే ఒక వాళ్ళకి పర్టికులర్ క్వాలిఫికేషన్ ఉండాలి అంటే బీటెక్ ఎంబీఏను ఆ కైండ్ ఆఫ్ క్వాలిఫికేషన్ ఉండాలి తర్వాత ఆఫర్ లెటర్ ఉండాలి అక్కడ పనిచే పనిచేయడానికి జాబ్ ఇస్తున్నట్టు ఆఫర్ లెటర్ ఉండాలి తర్వాత స్పాన్సర్షిప్ ఉండాలి అక్కడ కంపెనీ స్పాన్సర్ చేయాలి ఇవి ఈ మూడు ప్రధానం అన్నమాట హెచ్ వన్ బి వీసాకి అవి కాకుండా ఇంకా మిగతా విషయాలు కూడా చాలా ఉంటాయి సో ఇప్పుడు ఇది ఇది రెండు రకాల ప్రభావం ఇండియా మే చూపిస్తుంది ఒకటి మన ఎంట్రీ లెవెల్ లేకపోతే మిడ్ లెవెల్లో వెళ్ళే వర్కర్సు వెళ్ళలేరు ఎందుకంటే ఎనభై ఎనభై ఎనిమిది లక్షల సంవత్సరానికి రెన్యువల్ ఫీజు పెట్టేయడం వల్ల ఈ ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ కడితే నేను చెప్పినట్టుగా కనీసం డబుల్ రావాలి అక్కడగా మళ్ళీ ఖర్చులు ఎక్కువ ఉంటాయి ఇంత చేసి పోయే పరిస్థితి లేదు రెండవది ఇక్కడున్న కంపెనీలకు కూడా ఇబ్బంది ఈ ఇబ్బంది ఇక్కడున్న టీసీఎస్ ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలు అమెరికాలో బ్రాంచెస్ పెట్టి అక్కడికి వీళ్ళని పంపించడం ఇబ్బంది దానివల్ల ఇప్పుడు వీళ్ళకి ఉన్న ఆల్టర్నేటివ్ అంటే ఒకటి అమెరికన్ కంపెనీ అమెరికన్ ఉన్న పౌరులకే జా జాబులు ఇవ్వాలి రెండు ఇక్కడే పెట్టుకొని ఇక్కడ నుంచే సర్వీసెస్ని ఎక్స్పోర్ట్ చేయాలి ఇది రెండు కూడా కష్టమే వాళ్ళకి ఎందుక ఎందుకంటే అక్కడ వర్కర్స్ని పెట్టుకోవాలంటే ఎక్కువ జాతీయ అవ్వాలి మన వాళ్ళకైతే తక్కువ ఇవ్వచ్చు ఇక్కడ చేయాలన్నా ఇక్కడ నుంచి మళ్ళీ సర్వీస్ అంటే కూడా ఇబ్బంది ఈ రెండు రకాల ప్రాబ్లమ్స్ ఇక్కడ కంపెనీలకు ఉన్నాయి అయితే ట్రంప్ ఇప్పుడు ఎవ ఆయన ఏదో చాలా మంది అతను మ్యాడ్ అయ్యి అతను ఏదో చేస్తాడంటారు కానీ మెథడ్ ఇన్ మ్యాడ్నెస్ అంట అనే ఒక సామెత ఉంది ఆ లో కూడా ఒక పర్పస్ వ్యవహారం ఉన్నాయి ఎందుకు పెట్టాడు ఇది ఎందుకు పెట్టాడంటే ట్రంప్ ఫిలాసఫీ ఏంటి మగా అంటారు మగా అంటే ఎంఏ జిఏ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే అమెరికా గ్రేట్గా ఉండింది ఒకప్పుడు ఇప్పుడు లేదు మళ్ళీ గ్రేట్గా చేయాలి అనేది ఒక తేరీ అట్లాగే అమెరికా ఫస్ట్ అనే తీరి అమెరికాకు ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అమెరికాకి అమెరికాలో ఉండే పౌరులకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది అంటే అమెరికా అనే అనేక మంది దోచుకుంటున్నారు దాన్ని అరికట్టాలి సో ఇక్కడ ఏంటంటే అమెరికాలో ఉండే కంపెనీలు కావచ్చు లేకపోతే ఇండియాని కానీ మిగతా దేశాల్లో ఉండే కంపెనీలు ఉండే అక్కడ బ్రాంచ్లు వాళ్ళు కావచ్చు విదేశాల నుంచి వర్కర్స్ని స్కిల్డ్ లేబర్ని ఇక్కడికి తీసుకొచ్చి పనిచేయించడం వలన అక్కడ లోకల్ వాళ్ళకి నిరుద్యోగం ఉంటుంది లోకల్ వాళ్ళకి జాబ్ మార్కెట్ ఉండట్లేదు అనేది చెప్తున్నాడు ట్రంప్ అందుకని వీళ్ళ మీద రెస్ట్రిక్షన్స్ పెడితే వాళ్ళ తగ్గుతారు కాబట్టి ఆ మేరకి అక్కడ కంపెనీలు లోకల్స్కి జాబ్స్ ఇవ్వాల్సి వస్తుంది అనేది ట్రంప్ లాజిక్ దీనివల్ల ట్రంప్కి ఉపయోగం ఎందుకంటే అమెరికాలో సింపతి వస్తుంది ఆల్రెడీ అమెరికాలో లేబర్ అండస్ట్ ఉంది అన్ఎంప్లాయ్మెంట్ ఉంది వర్కర్స్ చాలా డిమాండ్ల మీద ఆందోళన చేస్తున్నారు దీన్ని సరిచేయడం కోసం ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నాడు తన మీద ఆందోళన వస్తున్నాయి మొన్న కూడా నేను చెప్పాను సెప్టెంబర్ ఫస్ట్ను కూడా లేబర్ డే సందర్భంగా యాభై రాష్ట్రాల్లో వెయ్యి ప్రదర్శనలు ట్రంప్కి వ్యతిరేకంగా జరిగాయి సో దీన్ని ప్యాసిఫై చేయడం కోసం ట్రంప్ ఏం చేస్తున్నాడు అంటే నేను మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాను చూడండి అని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నాడు అయితే ఈ నిర్ణయం కోర్టులో చెల్లుతుందా అనేది ఒక సమస్య ఎందుకంటే కంపెనీలు చాలా వరకు కోర్టులకి వెళ్తాయి కంపెనీ చెల్లుతుందా అనేది ఒక డౌట్ చెల్లినా చల్లకపోయినా ప్రజల్లో అయితే అతనికి మైలేజ్ అయితే వస్తుంది ఖచ్చితంగా రెండవది దీనివల్ల అక్కడ కంపెనీలకు కూడా ఇబ్బంది ఎందుకంటే వాళ్ళు లోకల్గా అనుకో మామూలుగా మనోళ్ళు అనుకోండి సంవత్సరానికి అరవై వేల డాలర్లు ఇస్తే మన వాళ్ళు పనిచేస్తారు హ్యాపీగా అక్కడ వాళ్ళకి మినిమం వన్ ల్యాక్ డాలర్లు ఇవ్వాలి ప్లస్ అదర్ పెర్క్స్ అంటారు అదర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఇంకోటి ఇంకోటి ఇవ్వాలి ప్రొవైడ్ చేయాలి మనోళ్ళు అవేమి అడగరు జీతం ఇస్తే చాల్రు బాబు అని మన వాళ్ళు అక్కడ పోయి అడ్జస్ట్ అవుతారు సో ఇప్పుడు ఇది ప్రాబ్లం అనమాట సో చాలా మంది అక్కడ రెన్యువల్ కూడా కట్టలేక వచ్చేసే పరిస్థితి ఉంటుంది ఇక్కడ నుంచి అమెరికాకి హెచ్ వన్ బీవీస్ వెళ్లడం వెళ్ళడం కష్టమవుతుంది రెండోది అక్కడికి వెళ్ళి గ్రీన్ కార్డ్ కోసం ట్రై చేయాలంటే ఆల్రెడీ బ్యాక్లాగ్ చాలా ఉంది ఈ క్రమంలో వీళ్ళకి మూలిగా నక్క మీద తాటి పండుపడిన పాత సామెత లాగా అయిపోతుంది ఆల్రెడీ మూలుగుతుంది మన పరిస్థితి ఇక్కడ నుంచి అక్కడ పోయే వాళ్ళ మీద అనేక ఆంక్షలు పెరిగాయి విద్యార్థుల మీద పెరిగాయి ఇంతకుముందు విద్యార్థులు చదువుకుంటూ సంపాదన చేసేవాళ్ళు ఇప్పుడు అది సాధ్యం కాదు అట్లాగే ఇప్పుడు హెచ్ వన్ బేస్ స్కిల్డ్ ఇది కూడా పోలేరు ఇంకా ఆల్టర్నేటివ్ ఏమంటే కెనడాకో ఆస్ట్రేలియాకో యూరో యూరోపియన్ కంట్రీస్కో మన వాళ్ళు వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది దీన్ని ట్రంప్ ఏం చేయాలి మన మోడీ ఏం చేయాలంటే ఒకటి దీన్ని లిఫ్ట్ చేయడానికి ట్రై చేయడం అవన్నీ చేస్తూనే ఉండాలి రెండవది అమెరికా మీదనే డిపెండ్ అవ్వకుండా మనం ఎంతసేపటికి సాఫ్ట్వేర్ అంటే అమెరికా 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 అనేది అనుకుంటున్నాం అది కాకుండా మిగతా దేశాల మీద కూడా ఫోకస్ చేయాలి అంటే డైవర్ట్ చేయాలి అట్లాగే ఇండియాలో కూడా ఇండియాలో కూడా వివిధ కంపెనీలు పెట్టడం ద్వారా ఇండియాలోనే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు ఇండియాలో కూడా మంచి శాలరీస్ ఇప్పించే కార్యక్రమం చేయొచ్చు సో ఈ మెథడ్ లో ట్ర మోడీ కూడా